హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి MY HUB channel వీడిసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇక్కడ ప్రభుత్వం అయితే పంతం నెగ్గించుకుంది. ఇక్కడ మనకు న్యూస్ పేపర్లో వార్తల్లో వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక చూస్తున్నట్లయితే అక్రమ పద్ధతిని సక్రమ పద్ధతిలో జవాబిస్తుంది. పంతం నెగ్గించుకోవాలంటే పేద విద్యార్థులను మోసం చేయాల్సిందేనా? గ్రూప్ వన్ ఉద్యోగాల్లో సీఎంను మినహాయిస్తే మిగిలినోళ్ళు వ్యాపారం చేయలేదా అనేసి ఇక్కడ ప్రశ్నిస్తున్నారు. గ్రూప్ వన్ ఫలితాల్లోని లబ్ధిదారుల కులాలను బయట పెట్టండి. దేశవ్యాప్తంగా తాత్కాలిక ఉత్తర్వుల్లో ఉద్యోగాలు ఇచ్చిన రాష్ట్రం తెలంగాణ మాత్రమే. ఆశావాహక ఇక్కడ చూడొచ్చు, అభ్యర్థులకు అభ్యర్థనకు పట్టించుకునే నాదులే లేరా? ఈ గ్రూప్ వన్ విషయానికి వస్తే అండి, ఇంత వివాదం అంటే ప్రిలిమినరీ స్టేజ్ నుంచి కూడా ఇప్పుడు మెయిన్స్ స్టేజ్, ఇప్పుడు గ్రూప్ వన్ ఇచ్చేటటువంటి అపాయింట్మెంట్ లెటర్స్ కూడా మొత్తం వివాదంతో కూడి ఉన్నది. ఫస్ట్ ఆ notification దళిద్రం ఒక notification తీసుకొచ్చారు. ఎందుకయ్యా అంటే ఆ జివో నెంబర్ ట్వంటీ నైన్ కారణంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల పేద ప్ర పేద విద్యార్థులకు అది అన్యాయం చేకూర్చేటటువంటి ఒక జీవో. ఆ జీవో వల్ల నిరుద్యోగుల గొంతులు కోశారండి. ఆ జీవో తీసుకొచ్చి అటు పోలీస్ కానిస్టేబుల్ గతంలో జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ను తీసుకొచ్చారు. అప్పుడు వాళ్ళ పైన వివక్షత. ఇప్పుడు జీవో నెంబర్ ట్వంటీ నైన్ తీసుకొచ్చి ఈ పేద విద్యార్థులను ఇక్కడ బలి తీసుకున్నటువంటి ఈ యొక్క జీవో, ఈ జీవో నెంబర్ ట్వంటీ నైన్ను సో వెంటనే ప్రభుత్వము వెనక్కి తీసుకోవాలి. పేద విద్యార్థులకు న్యాయం చేయాలి. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాల పేదల ప్రజలకు ఈ యొక్క ఉద్యోగాలు లభించడం మీకు ఇష్టం లేదా? ఈ ప్రజాప్రభుత్వంలో ఈ యొక్క బలహీన వర్గాలకు గ్రూప్ వన్ స్థాయి లాంటి ఉద్యోగాలు రావడం మీకు ఇష్టం లేదా అని ప్రశ్నిస్తున్నా. ఇది చూడండి న్యూస్ ఇక్కడ చూసుకున్నట్లయితే గ్రూప్ వన్ ఫలితాల్లో ప్రజాస్వామ్యవాదులు మౌనం ఏంటి ఇది అసలు అనేసి ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ రిజర్వేషన్ ఉంటే సరిపోతుందా, ఫలితాల్లో హక్కుల వద్దా అనేసి చెప్తున్నారు. సో ఇక్కడ మొద్దు నిద్రలో ప్రతిపక్షాలు ఎప్పుడు మేల్కొంటారో తెలియదు అనేసి ఇక్కడ డాక్టర్ బరిగెల శివ గారు ప్రశ్నించడం జరిగిందండి. ఈరోజు శివగారు రాసినటువంటి ఆర్టికల్ చూసుకున్నట్లయితే ఇక్కడ చూడొచ్చు సార్, పంతం నెగ్గించుకున్నటువంటి ప్రభుత్వం ఎట్టకేలకు గ్రూప్ వన్ ఫలితాలు ఉత్తర్వులను విడుదల చేయడమే కాకుండా సో అభ్యర్థులకు అందజేసినటువంటి చేతులు దులుపుకుంది డాక్టర్ బరిగెల శివ అభిప్రాయపడ్డారు. ఆశావాహక అభ్యర్థులు అభ్యర్థనలను ఏమాత్రం పట్టించుకోకుండా న్యాయస్థానంలో డివిజనల్ బెంచ్ మంజూరు చేసినటువంటి తాత్కాలిక ఉత్తర్వులను ఆసరా చేసుకొని ఏకంగా గ్రూప్ వన్ లాంటి ఉద్యోగులను భర్తీని పూర్తి చేయడం న్యాయస్థానానికే మచ్చ లాంటిది అనేసి ఇక్కడ ప్రశ్నించడం జరుగుతుంది సార్. గ్రూప్ వన్ ఉద్యోగాలపై సుప్రీంకోర్టులో దాఖలైనటువంటి పిటిషన్కు హైకోర్టులోనే తేల్చుకోండి అంటూ బదులివ్వడము, హైకోర్టులోని కేసు వాదనలను సమయం పొడిగిస్తూ అటు కాలయాపన చేస్తుండగా దీని అంతటిని ప్రధానంగా సింగిల్ బెంచ్ నిర్ధారించింది. సింగిల్ బెంచ్ ఆల్రెడీ స్పష్టంగా చెప్పింది. దాదాపుగా రెండు వందల ఇరవై రెండు పేజీలతో సింగిల్ బెంచ్ తీర్పు ఏం చెప్పింది అయ్యా అంటే, గ్రూప్ వన్ విషయంలో టీజీపీఎస్సీ ట్రాన్స్పరెన్సీ కోల్పోయింది, ఇంటిగ్రిటీ కూడా పాటించలేదు, తన సొంత ఉల్లంఘననే అది మైమర్చిపోయింది. మరి ఈ గ్రూప్ వన్లో అవకతవకలు జరిగింది వాస్తవమే. మీరు రీమెయిన్స్కైనా రీఎవాల్యుయేషన్ వెళ్ళండి అనేసి చెప్తే ఎయిట్ మంత్స్ గడువు ఇస్తే మళ్ళీ హైకోర్టుకి మళ్ళీ డివిజనల్ బెంచ్కి ప్రభుత్వం ఆశ్రయించింది. ఇప్పుడు డివిజనల్ బెంచ్ కూడా మొత్తము పూర్తిగా ఇవ్వలేదు, తాత్కాలిక ఉత్తర్వులను జారీ చేసింది అంతే. ఒకవేళ ఈ తాత్కాలిక ఉత్తర్వులు కాకుండా రేపు జరగబోయేటటువంటి అక్టోబర్ పదిహేనున మరి మొత్తం గ్రూప్ వన్ రద్దు చెయ్యమంటే ఇప్పుడు గ్రూప్ వన్ వచ్చినటువంటి అభ్యర్థుల పరిస్థితి ఏంటిది అని ప్రశ్నిస్తున్నా నేను. మరి రానటువంటి ఉద్యోగులు నిరుద్యోగుల పరిస్థితి ఏంటి ఇప్పుడు? రేపు సుప్రీంకోర్టులో వాదనలు ఉన్నాయండి. ఈ దసరా తర్వాత సుప్రీంకోర్టులో కేసు ఆల్రెడీ ఉంది, వేశారు. టీజీపీఎస్సీ అటు కేవేట్ ఫైల్ ఫిల్ చేస్తే ఇటు అభ్యర్థులు ఎస్ఎల్పి ఫైల్ చేశారండి. సో రేపు దసరా హాలిడేస్ కారణంగా ఆగడం జరిగింది కాబట్టి ఆఫ్టర్ దసరా తర్వాత ఈ యొక్క వాదనలు జరిగే విషయం ఉన్నది. ఈ కేసు తర్వాత నేను పూర్తిగా వీడియో చేస్తాను సార్. ఇంకా మా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.